హర హర మహాదేవ శంభో శంకర. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఇక సింహరాశి రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరి మాసం గోచారరీత్యా సింహరాశి వారి ఫలితాలు. ఈ సింహరాశిలో సింహరాశిలో మఖా నక్షత్రం నాలుగు పాదాలు, పుబ్బా నక్షత్రం నాలుగు పాదాలు, ఉత్తరా నక్షత్రం ఒకటో పాదం వెరసి సింహరాశి అవుతుంది. సింహం వీళ్ళు ఊహల్లో కాలక్షేపం చేస్తున్నారండి. లచ్చిందే వచ్చేస్తుంది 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 అని అంటున్నారు, కానీ ఏమి కరుణ కనబడుతలేదు. అనవసరంగా ప్రయాణాలు, ధన నష్టం, అకాలమైన భోజనం, టైంకి భోజనం చేయవు, ప్రయాణాలందు కష్ట నష్టాలు, అవమానాలకు గురి గురవడం, నీలాపనిందలు, అధిక కోపతాపాలు. మన కోపతాపాలు ఎక్కువగానే ఉంటాయి. సింహం కదా మనం, కోపతాపాలు, పనులు పూర్తి కాక ఇబ్బందులు, ఆర్థికపరమైన ఇబ్బందులు, కార్యాలయం కొన్ని కార్యాలయం అపజయం, నరాల యొక్క బలహీనత, ఇతరులు పరామర్శ చేయడానికి కూడా అవకాశం ఉంది. వీరు వృత్తి వ్యాపారాలన్నీ బాగానే ఉంటాయి, కానీ కొంతవరకు గతంలో చేసిన పొరపాట్ల వల్ల కొంత ధనానికి కొంత సమతుల్యత దెబ్బతింటుంది. వివాహాది శుభకార్యాలకు హాజరవుతారు. బంధుమిత్రులతో కలిసి విందులు వినోదాలతో కాలక్షేపం చేస్తారు. సకాలంలో పనులు అయ్యి పూర్తయి కొన్ని సమస్యలు కూడా పరిష్కారం అవుతాయి. వీరికి టోటల్గా యావరేజ్ అని చెప్పచ్చు. సామాన్యమైన జీవనగమనం ఈ ఫిబ్రవరి మాసంలో ఉంటుంది. కాబట్టి కొద్దిగా ఆలోచించి ముందడుగు వేసుకుంటూ ఉంటే మంచి ఫలితాలు పొందడానికి అవకాశం ఉంటుంది. మనవి చేస్తూ సెలవు తీసుకుంటాం. జై గురుదత్త.